Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ఈరోజు ఆరోగెంట్ హస్బెండ్ with డస్కీ వైఫ్లో ఎపిసోడ్ 49. ఆరవ ముద్దులో ఆమెకి తన మీద అతని ప్రేమ, ఆమె కోసం అతని ఆరాటం తెలుస్తూ ఉంటే అప్పటి వరకు ఉన్న బాధ స్థానంలో తృప్తి, సంతోషం చేరగా ఇద్దరి మధ్య ఉన్న చేతులని అతని మెడలో హారంలా అలంకరించింది మైరా. పెదవులను వీడకుండానే అతని చేతులని ఆమె నడుము మడతల్లో నిలిపి ఆమె ఊపిరిలో ఊపిరిగా మారుతూ అతని శ్వాసలో శ్వాసగా మార్చుకుంటున్నాడు ఆమెని. గుండెల్లో భారం కరిగి మనస్సులో ప్రేమ పెరిగి సిగ్గుతో కనురెప్పల్ని భారంగా వాల్చేస్తూ అతని జుట్టు కుదుళ్లలోకి వేళ్లు జనుపుతూ తన వంతు సహకారం అందించింది మైరా. అతని దృఢమైన ఛాతి కింద నలుగుతున్న కోమలమైన ఆమె హృది సవ్వడిలో మార్పు తెలిసి కష్టంగా అధరాలను వీడుతూ పొజిషన్స్ ని చేంజ్ చేశాడు ఆరవ్. సిగ్గుతో భారమైన కనురెప్పల బరువు మోయలేని కనులు అతన్ని నేరుగా చూడలేక సోలిపోతుంటే, ఆడపిల్ల సహజంగా స్వచ్ఛంగా ఇష్టంగా సిగ్గుపడుతుంటే ఆ దృశ్యం ఎన్ని కోట్లకు కూడా సమానం కానిది. ఆ బిడియాన్ని చూడకుండా అడ్డుపడుతున్న నీలి మేఘాల్లాంటి కురులను సుతారంగా చెవి వెనక దూపుతూ, డస్కీ లుక్ ఎట్ మీ అన్నాడు మార్దవంగా. గంభీరమైన అతని స్వరం ఇప్పుడు తేనెలో ముంచినంత తీయగా మత్తుగా గమ్మత్తుగా వినిపించి మాయలోకి తోస్తుంటే అతి కష్టంగా కనురెప్పలను పైకెత్తి అతని కళ్ళల్లోకి చూసింది మైరా. ఎందుకే అంతలా ఏడ్చావు అని అడిగాడు ఆరవ్. మీరు నన్ను ఇంత ప్రేమిస్తున్నారని తెలియక మీకు నేనంటే అని చెప్తూనే ఉన్న మైరా మాటలకు అడ్డుపడి, హోల్డ్ అండ్ హోల్డ్ అండ్ డస్కీ, నేను నీకు చెప్పానేంటే ప్రేమిస్తున్నానని కవ్విస్తూ క్వశ్చన్ చేశాడు ఆరవ్. ఆరవ్ మాటలకు అర్థం తెలిసిన డస్కీ, మీరు మాటల్లో చెప్పాల్సిన అవసరం లేదండి, ముద్దులైనా తెలిసిపోయింది నాకు అంది సిగ్గుపడుతూ. అచ్చా, అలా అయితే మరి ఇంతకు ముందు తెలియలేదా? నేనేమైనా నిన్ను ఈరోజు కొత్తగా ముద్దు పెట్టుకున్నానేంటే? అప్పుడు అర్థం కాని ప్రేమ ఇప్పుడెలా అర్థమయ్యిందే మెంటల్ డస్కీ అన్నాడు ఆరవ్. అప్పుడు కూడా మీకు నా మీద ప్రేమ ఉందండి, కానీ అది మీకే తెలియలేదు. మీరు కేవలం అది కోరిక, హక్కు అని మాత్రమే అనుకున్నారు అని చెప్పడంతో, అబ్బో చాలేవే ఇంకా ఆపు, నేనేం నిన్ను ప్రేమించట్లేదు, ఏదో ఏడ్చి చచ్చేలా ఉన్నావని దగ్గరికి తీసుకున్నా అంతే అన్నాడు ఆరవ్ వెటకారంగా. మైరా కోపంగా మూతి తిప్పేస్తూ, అయితే ఇప్పుడు ఏడవట్లేదు కదండి, ఇక వదిలేయండి నన్ను, వెళ్ళిపోతాను అంది పౌరుషంగా. తిప్పుతున్న పెదాలను అతని రెండు వేళ్ల మధ్య పట్టుకొని, ఏంటే మూతి తిప్పుతున్నావు హా? నువ్వంటే ప్రేమ లేదన్నాను కానీ హక్కు లేదన్నానా? నువ్వు నా హక్కు, నా ప్రాపర్టీని, నేను నిన్ను ఏమైనా చేసుకుంటాను, కాదనే హక్కు ఎవడికి ఉందే? ఎవడికో ఏంటే, అసలు నీ మీద నీకే హక్కు లేదు, నాకు తప్ప. సో చుప్ చాప్గా ఉండు అన్నాడు ఆరవ్.
మీరే చెప్పారుగా మీకు ఇప్పుడు నేను ఇంట్రెస్ట్ లేని ప్రాపర్టీ అని, మరి ఇంకెందుకు ఇక వదలండి, నేను వెళ్ళిపోతాను అంది మళ్ళీ మైరా అతని వేళ్ల మధ్యనున్న పెదాలను వదిలించుకుంటూ. కానీ అంత సులువుగా వదిలించుకునే పట్ట అదేమన్నా కాదుగా. మైరా వదిలించుకోవాలనుకుంటే ఆరవ్ ఇంకాస్త గట్టిగా పట్టుకొని, ఏంటి డస్కీ ఓవర్ చేస్తున్నావు? ఈ మధ్య జ్యూస్ తాగకపోయేసరికి నీ ఒంట్లో జ్యూస్ చాలా పెరిగిపోయింది, అందుకే ఇలాంటి దొంగ వేషాలు వేస్తున్నావు. నీలో ఉన్న జ్యూస్ ఎలా తగ్గించాలో నాకు తెలుసే అంటూ మరోసారి అదరబంధనంతో సమరానికి శంఖారావం పూరించాడు ఆరవ్. దాదాపు నెల రోజుల తర్వాత అతని మాకాఫ్ స్టైల్లో పెడుతున్న ముద్దుకి మైరాలో వేల ప్రకంపనలు ఒకేసారి విజృంభించగా పూర్తి ఇష్టంతో అతనికి సహకరిస్తూ ఆమె అందాల విందుని అంతకంటే అందంగా వడ్డించడానికి సిద్ధమయ్యింది మైరా. కింది పెదవితో మొదలైన సంగ్రామం పై పెదవిని చేరి రెండు పెదాలకు సమన్యాయం చేస్తూ చాలా రోజుల తర్వాత దొరికిన ఆ అధరామృతాన్ని ఆత్రంగా సేవిస్తూ దాహం తీరని కోరికతో కింది పెదవి మీద పంటిఘాటును దింపాడు గట్టిగా. అంటూ ఆమె చేస్తున్న సౌండ్స్ కి అతని పెదవుల మధ్య ఆగిపోతే ఆమె చేతి గోర్లు అతని వీపులో నిలిచిపోయాయి. బలంగా దిగుతున్న ఆమె గోటికిచ్చుళ్ళని సైతం లెక్క చేయని ఆరవ్ అతనికి ఎంతో ఇష్టమైన జ్యూస్ రుచికి మైమరుస్తూ ముద్దులో మరింత గాఢత పెంచుతూ వదలలేక అతి కష్టంగా పెదాలను వీడుతూ నాలుకలను పెనవేసి ఒక చేతిని చీర పవిటకు పెట్టిన పిన్ మీద వేసి అది తొలగించాడు. కిందకు జార్చిన పైట వల్ల పైట చాటు అందాలు బహిర్గతమవుతుంటే పెదవులకు పని ఆపకుండానే పొజిషన్స్ చేంజ్ చేసి ఆమెను బెడ్ మీదకి చేర్చి ఆమె మీదకు అతను ఒరుగుతూ చేతులకి పని చెప్పాడు ఆరవ్. దాదాపు 20 నిమిషాల పాటు సుదీర్ఘంగా కొనసాగుతున్న అదర చుంబనానికి మైరాలో ఊపిరి భారమై అతని వీపు మీద ఉన్న చేతులు భుజం మీదకి చేర్చి బలంగా తోస్తుంటే అతి కష్టంగా పెనవేసుకున్న నాలుకలను విడదీసి మరోమారు పెదవుల మీద యుద్ధానికి దిగాడు ఆరవ్. అంతకు ముందు వరకు పీల్చి పిప్పి చేసిన పెదాలను ఇప్పుడు స్మూత్ గా లిక్ చేస్తూ అక్కడి నుండి కదల్లేక కష్టంగా అతని పెదవుల ప్రయాణాన్ని కిందికి సాగించాడు. పెదవుల నుండి మొదలైన ప్రయాణం బెల్లం ముక్కలాంటి గడ్డాన్ని చేరి కొనపంటితో బెల్లాన్ని కొరికి చూసి అక్కడి నుండి శంఖం లాంటి మెడను చేరి అక్కడంతా ఎంగిలి ముద్దుల అభిషేకాలు చేసి ముని పంటఘాట్లతో ఆ ప్రదేశాన్ని రంగులను మార్చి పవిటని పూర్తిగా కిందకి జారవిడిచి ఎత్తైన శిఖరాల దగ్గర ఆగింది అతని ప్రయాణం. అందాలకు అడ్డుగా ఉన్న వలువలను ఒక్కొక్కటిగా దూరం చేస్తూ రవికకు దూరమైన చోటుని పెదవులతో భర్తీ చేస్తూ బిగుసుకున్న రవిక వల్ల బిగుతుగా మారిన పొంకం బిగువులకి పూర్తి విముక్తిని ఇచ్చాడు ఆరు. హిమగిరి ఎత్తులను కల్లారా చూస్తూ తనివి సీరా సేవిస్తూ అక్కడి నుండి పల్లాలకు సాగించిన ప్రయాణం లోతుల్లో ఆగి లోతులను కొలుస్తూ దాహాన్ని తీర్చుకునే ప్రయత్నం చేశాడు. అతను చేస్తున్న అల్లరికి ఉక్కిరి బిక్కిరి అవుతూనే అతని తలలో ఉన్న ఆమె చేత్తో తన మొహాన్ని గట్టిగా పొట్టకి అదుముకుంటూ ఆమె శరీరాన్ని విల్లులా మార్చి పలుచని పొట్టను వెన్ను కంటించింది ఆమె. విల్లులా మార్చిన ఆమె శరీరాకృతికి మంత్రముగ్ధుడవుతూనే ఆమెలో నిగూఢంగా దాగున్న నిధి నిక్షేపాలకు దారులు వెతుక్కుంటూ వాటిని శోధిస్తూ చివరికి సాధిస్తూ నిర్విరామంగా సాగుతున్న శోధనలో అలుపన్నదే లేక శోధనలో దొరుకుతున్న అమృతధారులను సేవిస్తూ మరింత ఉత్తేజితుడై అతని సరస శృంగార రాజ్యాన్ని మరింత ఉత్సాహంగా ఏలుతున్నాడు. ఈ యుద్ధంలో ఇరువరి వలువలు ఎప్పుడు వారి శరీరాలను వదిలిపోయాయో వారికే తెలియలేదు. అప్పుడే పుట్టిన పసిపాపలుగా మారిన క్షణాన రతి మన్మధుల రాసకేలిలో రతి కూజితాలు ఆ గది అంతా వ్యాపించాయి. అతని చిలిపి చేష్టలకి ఏసీ రూంలో సైతం ఆమెకి నిలువెల్లా చెమటలు పడుతుంటే ఆమె వన్నెకి ఆ చెమటలు సైతం మరింత అందాన్ని తెచ్చి అతని కంటికి ఓ అద్భుతంలా కనిపించింది ఆమె. పెదాల మీద మొదలైన అతని ప్రయాణం ఆమె కాలు చిటికిన వేలు వరకు ఎక్కడా వీడలేదు. మళ్ళీ సరికొత్తగా మరో కాలి వేలుని మొదలుకొని నుదుటి మీదకు చేరింది. మధ్య మధ్యలో ఆమె ఒంటి మీద అతని పంటి గుర్తులు ఎన్నో, అతని వీపు మీద ఆమె లేత వేళ్ల గోటి గుర్తులు ఇంకెన్నో. ఆమె నోటి నుండి వస్తున్న మోనింగ్స్కి, అతనిలో పెరుగుతున్న మోహావేశానికి ఆమెని పూర్తిగా అతనిలో కలుపుకోవడానికి సంసిద్ధమై ఒకరంటే ఒకరుగా మారి ఒకరిలో ఒకరిగా కలిసిపోయే చివరి క్షణాన ఆమె అంగీకారం కోసం అనుమతి తీసుకోవాల్సిన అతను దానికంటే అతి పెద్ద డౌట్ పుట్టి క్వశ్చన్ మార్క్ ఫేస్తో ఆమెను చూస్తుంటే అప్పటి వరకు అతని అల్లరికి సిగ్గుతో కళ్ళు వాల్చేసిన ఆమెకి సడన్ గా ఆగిపోయిన అల్లరికి భారమైన కనురెప్పల్ని అంతకంటే భారంగా పైకెత్తి కన్ఫ్యూజన్ ఫేస్తో ఉన్న ఆరవ్ని చూసి ఏంటన్నట్టు కనుబొమ్మలు పైకెత్తి ప్రశ్నించింది మైరా. అవునే డస్కి, నాకు డౌట్ క్లియర్ చేస్తావా అని అడిగాడు ఆరవ్. ఏంటో ఆ డౌట్ అనుమానంగా అడిగింది మైరా. అంటే మరి ఇప్పుడు మనకి పుట్టే పిల్లలు నీ కలర్లో ఉంటారా నా కలర్లో ఉంటారా అని ఇంటర్నేషనల్ డౌట్ని రేస్ చేశాడు ఆరవ్. తర్వాత మైరా చెప్పిన సమాధానానికి సంతృప్తి చెందిన ఆరవ్ పూర్తిగా ఆమెలో కలిసిపోతూ ఆమెను తనలో కలుపుకున్నాడు ఇష్టంగా. ఇరువురికి మొదటి అనుభవం జీవితాంతం గుర్తుండిపోయేలా స్మృతులను అందిస్తుంటే మనస్ఫూర్తిగా వారి దాంపత్య జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి, అందమైన అపురూపమైన అధ్యాయానికి తెరతీశారు. దాదాపు కోడి కూసే సమయం వరకు ఆగని యుద్ధంలో ప్రతిసారి ఆరవే గెలుస్తూ మైరా అతన్ని గెలిపించడానికి ఇష్టంగా ఓడిపోతూ అతని మొహంలో సంతోషంలోనే ఆమె ఆనందాన్ని చూసుకుని సంబరపడిపోయింది.
సూర్యుడి రావడానికి గంట ముందు అలసిన ఆమె శరీరం విశ్రాంతి కోరగా నిద్రకి మొహం వాచినట్టు ఉన్న ఆమె కళ్ళు, అలసిన మొహం చూసి అతను యుద్ధానికి ఆ పూటకి విరామం ప్రకటిస్తూ ఆమెకి విశ్రాంతినిస్తూ చెమట వల్ల మొహం మీద అతుక్కుపోయిన హెయిర్ని పక్కకు తీసి నుదుటి మీద ముద్దాడి ఆమె మీద నుండి పక్కకు జరిగి బెడ్ మీదకు చేరిన అతను ఆమెను తన మీదకు తెచ్చుకొని ఇద్దరి దేహాల్ని బెడ్షీట్లో ముంచేసి తన చుట్టూ చేతులు బిగించి గట్టిగా పట్టుకొని అతను కూడా నిద్రాలోక విహారానికి.